Welcome to Dundi TV. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్లుగా ప్రస్తుత అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం బడ్జెట్ మించి హామీలు ఇచ్చి అమలు చేయటానికి నానా తిప్పలు పడుతున్న సమయంలో ఎలాగైనా అధికారం సాధించడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టోని సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ఉన్న సంక్షేమ పథకాలకు తోడు అదనంగా తాము మరెన్నో పథకాలు అమలు చేస్తామంటూ బాబు భరోసా పేరుతో అన్నదాత పథకం, మహిళా మహాశక్తి పథకం ఇస్తానని, దీనికి తోడు దీపం పథకం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లాంటి పథకాలను అమలు చేస్తామంటూ మేనిఫెస్టోలో పొందుపరచబోతుంది. అలాగే నిరుద్యోగ భృతి కూడా ఇస్తామంటూ ప్రచారం చేస్తుంది. ప్రస్తుతం ఉన్న రాష్ట్ర బడ్జెట్కి సంక్షేమ పథకాలకు వ్యత్యాసం ఉండటంతో రోజువారీ అప్పులు చేస్తూ ప్రభుత్వాన్ని నడుపుతున్న వైసీపీ ప్రభుత్వం పడుతున్న కష్టాలు చూసి కూడా టీడీపీ మరికొన్ని అదనపు పథకాలను జోడించడం రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతుంది. అయితే ఈ పథకాల నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో స్పష్టం చేయటం లేదు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లక్షల కోట్లు అప్పు చేసిందని విమర్శల వర్షం కురిపిస్తున్న తెలుగుదేశం, జనసేనలు తన ఉమ్మడి మేనిఫెస్టోలో కొత్త కొత్త పథకాలను చేర్చుతున్నారు. తాము అధికారంలోకి వస్తే ప్రస్తుతం అమలవుతున్న ఏ సంక్షేమ పథకాలను రద్దు చేయబోమని ప్రకటిస్తూనే మరికొన్ని ఉచిత పథకాలను ప్రకటిస్తున్నారు. మరి వీటికి నిధులు ఎక్కడి నుంచి తీసుకువస్తారో టీడీపీ, జనసేనలు వివరించాల్సి ఉంది. టీడీపీ అదనంగా ప్రకటించిన పథకాలలో అన్నదాత పథకం ప్రస్తుతం రాష్ట్రంలోనే 53 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరికి సంవత్సరానికి 50,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామంటూ ప్రకటించారు. ఈ పథకం అమలవ్వాలంటే సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల నిధులు కావాల్సి వస్తుంది. స్త్రీనిధి పథకం కింద ప్రతి ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన మహిళలకు ఎంతమంది ఉన్నా నెలకు 1,500 రూపాయల చొప్పున అందిస్తామని వీరు ప్రకటించారు. ఎన్నికల కమిషన్ విడుదల చేసిన ఓటర్ లిస్టు ప్రకారమే రాష్ట్రంలో మహిళలు 2,07,00,000 మంది పైగా ఉన్నారు. వీరికి నెలకి 1,500 రూపాయల చొప్పున ఇవ్వాలి అంటే ఒక నెలకే 1,100 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే సంవత్సరానికి సుమారు 13,200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి.
యువగళం నిధి పథకం కింద ప్రతి నిరుద్యోగికి నెలకి 3,000 రూపాయల భృతిని అందిస్తామని ప్రకటించారు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాల కల్పన కూడా చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం రాష్ట్రంలో నిరుద్యోగులుగా నమోదైన వారు 6,16,000 మంది ఉన్నారు. వీరికి నెలకి 3,000 చొప్పున ఇవ్వాలి అంటే ఒక నెలకి 185 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. సంవత్సరానికి 2,220 కోట్ల రూపాయల నిధులను కేటాయించాల్సి వస్తుంది. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామంటూ మరో పథకాన్ని మేనిఫెస్టోలో పొందుపరచబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికార లెక్కల ప్రకారం ఏపీలో 1,12,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఒక్కొక్క సిలిండర్ ధర ప్రస్తుతం 969 రూపాయలు ఉంది. 1,12,00,000 మందికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలంటే దాదాపు 3,000 కోట్ల రూపాయల నిధులను కేటాయించాల్సి ఉంటుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడానికి కూడా తెలుగుదేశం, జనసేనలు సిద్ధమవుతున్నాయి. దీనికి సంవత్సరానికి మరో 1,000 కోట్ల రూపాయలను కేటాయించాల్సి వస్తుంది. ప్రస్తుత ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత పథకాలకి రాష్ట్ర బడ్జెట్లో లోటు నడుస్తున్నప్పటికీ టీడీపీ అదనంగా దాదాపు మరో 30,000 కోట్ల రూపాయల వ్యయం అయ్యే పథకాలను ప్రకటిస్తుంది. వీటికి నిధులు ఎక్కడి నుంచి తెస్తారో, తెచ్చిన అప్పులను తిరిగి ఎలా చెల్లిస్తారో, నిధుల కోసం ధరలు పెంచబోమంటూ హామీ ఇస్తారా, లేక ఉచిత పథకాలు అమలు చేస్తూ నిత్యావసర ధరలను రెట్టింపు చేసి సామాన్యుడి నడ్డి విరగకొడతారా అనేవి మిలియన్ డాలర్ల ప్రశ్నలుగా మిగులుతున్నాయి. రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచిత పథకాల ప్రలోభాలకు లోను కాకుండా ఓటర్లు సరైన నిర్ణయం తీసుకున్నప్పుడే ఈ పథకాల పరంపరకు అడ్డుకట్ట పడుతుంది. ఎందుకంటే ఇచ్చేది ఈతకాయ, తీసుకునేది తాటికాయ అన్న చందాన రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నాయి. సంవత్సరానికి మొత్తం మీద ఏదో ఒక పథకం రూపంలో 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పేద కుటుంబానికి చేరితే పెరిగిన అదనపు ధరల ద్వారా సామాన్యుడు చెల్లించేది నెలకు 5,000 చొప్పున వేసుకున్న సంవత్సరానికి 60,000 రూపాయలు తిరిగి అదే ప్రభుత్వానికి పన్నుల రూపంలో చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉచిత పథకాలను ప్రకటించే ఏ పార్టీ అయినా తాము అమలు చేయబోయే పథకాలకు నిధులను ఏ విధంగా సేకరిస్తారో, ఆ నిధులు తిరిగి చెల్లించేందుకు ఏ విధమైన ఏర్పాట్లు చేస్తారో, సామాన్య ప్రజలు వాడుకునే నిత్యావసర ధరలను పెంచబోమంటూ హామీ ఇస్తారో వారికి ఓటు వేస్తేనే సామాన్యుడు ఇబ్బందులు పాలవ్వకుండా ఉండగలుగుతారు.